హలో అండి, నమస్తే అందరికీ. నా పేరు నాజియా, మీరు చూస్తుంది Breathe Pure channel. Dragon fruit అయితే ఈరోజు హార్వెస్ట్ చేశానండి. ఇప్పుడైతే కట్ చేసి చూడబోతున్నాను, ఏ కలర్ వస్తుందో తెలీదు. చూడండి, ఫైనల్గా పింక్ పల్ప్ అయితే వచ్చింది. నేను యాక్చువల్గా 3 కలర్స్ ప్లాంట్ చేశానండి. ఎల్లో ఒకటి, అంటే ఎల్లో దానికి లోపల పల్ప్ వైట్ ఉంటుంది. ఇంకోటి పింక్, లోపల పింక్ పల్ప్ ఉంటుంది. ఇంకోటేమో పైన పింక్ ఉంటుంది, లోపల వైట్ పల్ప్ ఉంటుంది. ఇప్పుడు మనకు వచ్చిందైతే బయట పింక్, లోపల కూడా పింక్ పల్ప్ ఉంది. ఇంకా నెక్స్ట్ ఏ కలర్స్ వస్తాయో తెలియదు. లిటరల్లీ ఈ ఫ్రూట్ ఉంది చూసారు, ఎంత స్వీట్గా ఉందో. ఇప్పటి వరకు మేము చాలాసార్లు తిన్నాము డ్రాగన్ ఫ్రూట్ బయట కొనుక్కొని, కానీ ఇంత స్వీట్ అయితే మాత్రం లేదండి. మన చేతులతో సొంతగా కష్టపడి పెంచిన మొక్క ఇప్పుడు ఫ్రూటింగ్ ఇచ్చింది. ఇప్పుడు తింటున్నామంటే అసలు ఎక్సైట్మెంటే నెక్స్ట్ లెవెల్ అనమాట.